గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతోంది. పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకార మహోత్సవం ఉంది. ముఖ్యంగా అధికారికంగా ప్రకటన రాబోతోంది, ఎవరెవరు నూతన మంత్రివర్గంలో ఉండబోతున్నారన్న విషయానికి సంబంధించి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఉప ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ ఇండియా టుడే ఇంటర్వ్యూలో కూడా డిప్యూటీ సీఎం మీద నాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో so deputy C M Pawan Kalyan కాబోతున్నారు. ఇంకా మంత్రివర్గంలో ఎవరెవరు ఉండిపోతున్నారో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టుగా పేర్లు తెలుస్తుంది. ఇక అఫీషియల్గా అనౌన్స్మెంట్ కావటమే తరువాయి అన్న సమాచారం మనకు వస్తుంది. ఆ పేర్లు మీకు చదివి వినిపిస్తాను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, Pawan Kalyan deputy C M, Atchannaidu B C Koppula Velama సామాజిక వర్గం, ఆయన స్పీకర్గా ఉండే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. ఎందుకంటే కేంద్ర మంత్రిగా ఇదే కుటుంబానికి చెందిన రామ్మోహన్ నాయుడు ఉన్న నేపథ్యంలో ఇక రాష్ట్రంలో మంత్రివర్గంలో కంటే స్పీకర్గా ఉంటే మరింత బాధ్యత ఇచ్చిన పరిస్థితి ఉంటుంది. సో డెఫినెట్గా ఆయనకు అవకాశం రాబోతున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. కళా వెంకట్రావు తూర్పు కాపు సామాజిక వర్గం, చీపురుపల్లి నియోజకవర్గం, బొత్స మీద గెలిచారు. అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం నియోజకవర్గం సీనియర్ నాయకులు, బీసీ కొప్పుల వెలమ సామాజిక వర్గం, అయ్యన్న పాత్రుడు కూడా మంత్రివర్గంలో అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక గంటా శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గం కాపు సామాజిక వర్గ నాయకులు, సీనియర్ నాయకులు, వారు కూడా మంత్రివర్గంలో ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక వంగలపూడి అనిత ఎస్సీ సామాజిక వర్గం మాదిగా, వంగలపూడి అనిత పాయరావు పాయకరావుపేట నియోజకవర్గం. యాక్చువల్గా గతంలో కూడా ఎస్సీ మహిళకి హోంమంత్రి చేసిన పరిస్థితి ఉంది. మరి వంగలపూడి అనితకి ఆ శాఖ వస్తుందా లేదంటే వేరే శాఖ ఏమైనా ఇస్తారన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మంత్రివర్గంలో ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక పితాని సత్యనారాయణ ఆచంట నియోజకవర్గం బీసీ శెట్టి బలిజ సామాజిక వర్గం, వారు కూడా దాదాపు అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఈ పేర్లు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టుగా మనకి తెలుస్తోంది. నిమ్మల రామానాయుడు, ఇక్కడ మనకి కాపు సామాజిక వర్గ నాయకులు నిమ్మల రామానాయుడు పాలకొల్లు నియోజకవర్గం, వీరు కూడా కన్ఫర్మ్ అయినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక రఘురామకృష్ణరాజు గారు క్షత్రియ సామాజిక వర్గం, ఇక రఘురామకృష్ణరాజు గారు ట్రిపుల్ ఆర్ అంటారు వీరిని, ఉండి నియోజకవర్గం నుంచి గెలిచారు. సో క్షత్రియ సామాజిక వర్గం రాజులు, సో వీరికి కూడా ఈసారి డెఫినెట్గా మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక బోండా ఉమా కాపు సామాజిక వర్గం, వీరికి కూడా డెఫినెట్గా చాలా వరకు ఛాన్స్ ఉంది బోండా ఉమకి, ఎందుకంటే పార్టీ కోసం లాయల్గా కష్టపడే వ్యక్తి. సో ఈసారి మంత్రివర్గంలో ఉండే అవకాశం వీరికి కూడా దాదాపు కన్ఫర్మ్ అయిన సమాచారం మనకు వస్తుంది. ఇక కన్నా లక్ష్మీనారాయణ ఇక సత్తెనపల్లి నియోజకవర్గంలో అంబటి రాంబాబు మీద గెలిచారు, సీనియర్ నాయకులు, కాపు సామాజిక వర్గం. సో వీరు కూడా ఉండే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. నక్కా ఆనందబాబు మాజీ మంత్రి వేమూరు నియోజకవర్గం, ఎస్సీ మాల సామాజిక వర్గం. సో డెఫినెట్గా నక్కా ఆనందబాబు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మంత్రిగా ఉన్నారు. ఈసారి కూడా మంత్రి వర్గంలో వారికి చోటు ఉండే అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం వస్తుంది. ఇక కొల్లు రవీంద్ర మాజీ మంత్రి బీసీ మత్స్యకార సామాజిక వర్గం, కొల్లు రవీంద్ర గతంలో ఎక్సైజ్ మినిస్టర్గా చేశారు మచిలీపట్నం నియోజకవర్గం. ఈసారి కూడా ఎక్సైజ్ మినిస్టరా లేదంటే వేరే శాఖ ఇస్తారో తెలియదు, కానీ మంత్రివర్గంలో డెఫినెట్గా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇక గొట్టిపాటి రవి కమ్మ సామాజిక వర్గం అద్దంకి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. డెఫినెట్గా వీరు కూడా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇక మరికొన్ని పేర్లు మనం చూస్తున్నాం. స్వామి కొండపి నియోజకవర్గం ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కొండపి నియోజకవర్గంలో స్వామి. సో డెఫినెట్గా ఎస్సీలకి అవకాశం ఇచ్చినప్పుడు స్వామి గత మూడు పర్యాయాలుగానే గెలిచారు, హ్యాట్రిక్ కొట్టారు. సో డెఫినెట్గా వారికి కూడా అవకాశం ఉంటుందనే సమాచారం మనకు వస్తుంది. ఇక నారాయణ మనకు తెలుసు, నారాయణ విద్యా సంస్థల అధినేత, ఆయన నెల్లూరు సిటీ నుంచి గెలుపొందారు, కాపు నాయకులు, గతంలో పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. సో ఈసారి కూడా మంత్రివర్గంలో ఉంటారు. అదే శాఖ ఇస్తారా లేకపోతే వేరే శాఖ ఉంటుందని కూడా చూడాలి. మంత్రివర్గంలో అయితే చోటు కన్ఫామ్. సో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు, రెడ్డి సామాజిక వర్గం. సో డెఫినెట్గా వీరికి కూడా చోటు ఉండే అవకాశం, ఎందుకంటే ఈయన కొంత ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సో మిగతా నాయకులతో పోల్చుకుంటే కొంత యంగ్స్టర్ కాబట్టి వీరికి డెఫినెట్గా మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి సోదరులు, పీలేరు నియోజకవర్గం నుంచి గెలిచారు. సో డెఫినెట్గా వీరికి కూడా ఛాన్స్ ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక పయ్యావుల కేశవ్ ఉరవకొండ నియోజకవర్గం, కమ్మ సామాజిక వర్గం, పార్టీకి లాయల్గా కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసే వ్యక్తుల్లో పయ్యావుల కేశవ్ ఉంటారు. డెఫినెట్గా వీరికి కూడా మంత్రివర్గంలో చోటు ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక కాల్వ శ్రీనివాసులు మాజీ మంత్రి, బీసీ బోయ సామాజిక వర్గం, వీరు కూడా ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. ఎండి ఫరూక్ మైనారిటీ నుంచి ఫరూక్కి అవకాశం రాబోతున్నట్టుగా తెలుస్తోంది. పుట్టా సుధాకర్ యాదవ్ ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, బీసీ నాయకులు. సో డెఫినెట్గా వీరికి కూడా అవకాశం ఉండొచ్చు, ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయిందన్న సమాచారం మనకు వస్తుంది. ఇక మాధవరెడ్డి కడప నియోజకవర్గం నుంచి గెలిచారు. సో వారు కూడా డెఫినెట్గా అవకాశం మంత్రివర్గంలో ఉందన్న సమాచారం మనకు వస్తుంది. నాదెండ్ల మనోహర్ తెలుసు, తెనాలి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నుంచి గెలిచారు. సో కమ్మ సామాజిక వర్గం. సో డెఫినెట్గా ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి అవకాశం ఇవ్వాల్సి వస్తే కనుక అందులోనూ జనసేన పార్టీ నుంచి నెంబర్ టూగా ఉన్నారు కాబట్టి వారు కూడా మంత్రివర్గంలో ఉండే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక లోకమాధవి బ్రాహ్మణ సామాజిక వర్గం, జనసేన పార్టీ నుంచి నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి గెలిచారు, ఉమ్మడి విజయనగరం జిల్లా. సో డెఫినెట్గా మహిళా కోటాలో వీరు కూడా అవకాశం పొందే సమాచారం మనకు వస్తుంది. సో చూడాలి ఏ విధంగా ఉంటుందో. సత్యకుమార్ యాదవ్ భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేశారు, బీసీ సామాజిక వర్గం. సో డెఫినెట్గా వీరు కూడా ఉండే అవకాశం సమాచారం వస్తుంది. సుజనా చౌదరి విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేశారు, కమ్మ సామాజిక వర్గం. సో వీరు కూడా మంత్రివర్గంలో చోటు కన్ఫామ్ అయిన సమాచారం మనకు వస్తుంది. చిర్రి బాలరాజు పోలవరం నియోజకవర్గం నుంచి గెలిచారు, ఎస్టీ సామాజిక వర్గం, జనసేన పార్టీ నుంచి గెలిచిన ఎస్టీ అభ్యర్థి. సో డెఫినెట్గా ఎస్టీ కోటాలో చిర్రి బాలరాజుకు మంత్రివర్గంలో అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా ఈ సాయంత్రం వరకు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం ఆల్మోస్ట్ ఈ పేర్లు కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తుంది. తొంభై తొమ్మిది శాతం ఇవే పేర్లు ఉండే ఛాన్స్ కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఈ పేర్లు కన్ఫర్మ్ అయిన సమాచారం వస్తుంది. సో పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఈ నాయకుల పేర్లన్నీ ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. వీరందరూ ఆల్మోస్ట్ ప్రమాణ స్వీకారం చేసే జాబితాలో చోటు దక్కించుకున్న సమాచారం మనకు వస్తుంది.